దేవునికి మహిమ కలుగునుగాక. దేవాది దేవునికి నా స్తుతులు స్తోత్రాలు చెప్తా ఉన్నాను. ప్రియమిత్రులారా, రండి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం, సమయాన్ని సద్వినియోగపరుచుకుందాం, ఆశీర్వదించబడదాం. ఈరోజు ధ్యానము నిమిత్తం ఏర్పాటు చేయబడిన వాక్య భాగము 1 తిమోతి 3:16. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను, ఆత్మవిషయమున నీతిపరుడని తీర్పునొందెను, దేవదూతలకు కనపడెను, రక్షకుడని జనములయందు ప్రకటించబడెను. దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పది. దైవభక్తికి సంబంధించిన గొప్పదైనటువంటి మర్మం ఏదో ఉంది అంటున్నాడు ఇక్కడ. ఇది భక్తికి సంబంధించినది కనుక మనం ఖచ్చితముగా దీన్ని స్పష్టముగా తెలుసుకోవాలి. స్పష్టముగా తెలుసుకోవలసిన విషయము మర్మముగా ఉంది, పైగా అది గొప్పదైన మర్మము. సాధారణంగా గొప్పగా ఉండేవి మర్మముగా ఉంటాయి. వీటిని మనము దేవుని యొక్క సహాయముతో మర్మముగా ఉన్నటువంటి సంగతులను స్పష్టముగా తెలుసుకోవాలి. అదేమిటి అంటే ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను. ఇక్కడ ఆయన అనే పదం ఎవరు? ఇక్కడ ఆయన అంటే ఎవరు? ఈ శరీరుడుగా ప్రత్యక్షుడయ్యను అనే ఈ మాటలో ఆయన అంటే ఎవరు? 1 కొరింథీ 15:47, 1 కొరింథీ 15:47లో మొదటి మనుష్యుడు భూసంబంధి అయి మట్టి నుండి పుట్టినవాడు, రెండవ మనుష్యుడు పరలోకము నుంచి వచ్చినవాడు. మొదటి మనుష్యుడు ఆదాము. ఆదాము సంతతైన మానవులందరూ కూడా మంటి నుండి పుట్టినవాళ్ళు, శరీరాలతో మనం పుట్టాము. రెండవ మనుష్యుడు అంటే యేసుక్రీస్తు. మనుష్యుడు అంటే శరీరం ఉంది. యేసుక్రీస్తు పరలోకము నుండి వచ్చిన వాడు, ఆయన మంటి నుండి పుట్టినవాడు కాదు. ఆయన శరీరుడుగా భూమి మీదకు ప్రత్యక్షము కాక మునిపే ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నవాడు. మనము శరీరాలతో పుట్టిన వాళ్ళము కనుక ఈ ఆయన అనే మాట యేసుక్రీస్తు అనే వ్యక్తికి మాత్రమే చెందే మాట. ఆయన శరీరుడుగా ప్రత్యక్షుడాయను అనగా యేసుక్రీస్తు శరీరుడుగా ప్రత్యక్షుడయ్యాడు అనేటువంటి భావం అందులో ఉంది. యాజ్ వెల్ యాజ్ ఈ ఆయన అనగా యేసుక్రీస్తు అనే ఒక వ్యక్తిని మాత్రమే కాక ఆయన ఎవరు అనే విషయం కూడా ఇదే వచనం చెప్తుంది. ఎలాగా? ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యేను అంటే శరీరుడుగా ప్రత్యక్షుడు కాక మునుపు ఆయన శరీరుడు కాదు. అంతకుముందు ఆయన ఉన్నాడు, కానీ శరీరుడు కాదు. శరీరుడు కాని వారు మరి ఎవరవుతారు? దేవుడవుతాడు, లేక దేవదూతలు అవుతారు.
దేవదూత కాదని ఆ కింద మాటే చెప్పేస్తుంది. ఎందుకంటే ఆయన దేవదూతలకు కనబడెను అని ఉంది. అక్కడ ఉన్నవాడు శరీరుడిగా ప్రత్యక్షుడయ్యాడు. ఆ ప్రత్యక్షుడయ్యాక ఆయన దేవదూతలకు కనపడ్డాడు. ఈయన అంటే ఈయన దేవదూత కాదు. మరి దేవదూత కానివాడు ఎవరవుతారు అంటే దేవుడవుతాడు. యాంప్లిఫైడ్ బైబిల్లో ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడు ఆయన అనే రిఫరెన్స్ దగ్గర ఆయన అనే దగ్గర గాడ్ అని ఉంటుంది. దేవుడు మానవుడిగా ప్రత్యక్షుడయ్యాడు అని ఈ వచనం చెప్తా ఉంది. ఈ ఆయన అనే మాట ఇంకా చాలా సందర్భాల్లో ఉంది. అందులో కొన్నిటిని మనం చూడడానికి ప్రయత్నం చేద్దాము. నిర్గమకాండము 23వ అధ్యాయము 20, 21. నిర్గమకాండము 23వ అధ్యాయము 20, 21 మనం చూస్తే, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి ఆయన మాట వినవలెను అనంటూ నా నామము ఆయనకున్నది. ఇక్కడ ఆయన అంటే ఎవరండి? ఆయన అంటే ఎవరంటారంటే ముందే ఉంది కదా దూత, ఇక్కడ ఆయన అంటే దేవదూతే అని కొద్దిమంది అనొచ్చు. ఆయన అనగా దేవదూత అంటే మామూలు దేవదూతలు ఉన్నాయి కదా, గాబ్రియేలు, మిఖాయేలు ఇలాంటి దేవదూతలు ఉన్నాయి కదా, అలాంటి దేవదూతైనా? ఆ దేవదూతనే ఆయన అనే మాట ఇక్కడ సంబోధించబడిందా? కాదేమో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా నామము ఆయనకున్నది. దేవదూతలకు దేవుని నామం ఉన్నదా? దేవుని గల శక్తి సామర్థ్యాలు, దేవునికున్న గుణగణాలు అవన్నీ దేవదూతలకు ఉన్నాయా? దేవుని నామము ఎవరికి ఉన్నదో చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయము 43వ వచనము. యోహాను సువార్త 5:43, నేను అనగా యేసుక్రీస్తు నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను. నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను. నా నామము ఆయనకున్నది. నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను. అంటే ఇక్కడ ఆయన అనగా యేసుక్రీస్తు. పాత నిబంధన కాలంలో యెహోవా దూతగా, యెహోవా పేరిట యెహోవా దూతగా ప్రత్యక్షమైన వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఇక్కడ ఆయన సన్నిధి జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను, నా నామము ఆయనకున్నది అంటే ఆయన అనగా ఇక్కడ యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అనే ఒక వ్యక్తిని గురించి మాత్రం, ఒక వ్యక్తి అని మాత్రమే కాక ఆయన ఎవరో అనే విషయం కూడా మరొక వచనం చెప్తా ఉంది చూడండి. నిర్గమకాండము 13:21.
వారు పగలును రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభమును రాత్రివేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఒకే సందర్భం, వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. వారు పగలును రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటివేళ మేఘస్తంభమును రాత్రివేళ అగ్నిస్తంభములో ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఇక్కడ ముందుగా నడుచుచూ వచ్చినటువంటి ఆయన ఎవరు? యెహోవా దేవుడు. ఇక్కడేమనుంది? ఇందాక మనం చూసాం కదా నిర్గమకాండము 23వ అధ్యాయము 20-21లో, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను ముందుగా పంపుచున్నాను. ముందుగా పంపేది ఒక దూత, ఆయనకు నానామం ఉన్నది. ఎవరు అంటే ఇక్కడ యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై. ఇక్కడ త్రోవలో వారిని నడిపించుటకై ముందుగా నడుచుచు వచ్చిన ఆయన ఎవరంటే యెహోవా, అంటే దేవుడు అనుంది. ఇదే సందర్భము ఇందాక చదివిన ఆ మాటలో మీకు ముందుగా ఒక దూతను పంపుచున్నాను అంటుంది. అంటే యెహోవా పేరిట, యెహోవా హోదాలో, యెహోవా నామమున ఉన్న యేసుక్రీస్తే అనగా దేవుడే. ఇక్కడ ఆయన అనగా యేసుక్రీస్తు అనే ఒక వ్యక్తి మాత్రమే కాక దేవుడు అనే భావము కూడా ఈ ఆయన అనే మాటలో ఉన్నది. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. నిర్గమకాండము 13:21లో వారు పగలును రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభమును రాత్రివేళ అగ్నిస్తంభములో ఉండి వారికి ముందుగా నడుచుచు వచ్చెను. వారికి ముందుగా నడుచుచు వచ్చింది ఎవరంటే యెహోవాయే. ఇదే సందర్భము ఏమని చెప్తుందంటే ఇక్కడ, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నిన్ను సిద్ధపరిచిన చోటికి నిన్ను రప్పించుటకు ఒక దూతను ముందుగా పంపుచున్నాను, ఒక దూతను పంపుతున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి ఆయన మాట వినవలెనంటూ నా నామం ఆయనకున్నది. యెహోవా హోదాలో, నా హోదాలో కలిగినటువంటి, అంటే దేవుడు అనే నా హోదా ఆయనకున్నది. అనగా ఇక్కడ నా నామము ఆయనకున్నది అంటే అర్థము ఇక్కడ ఆయన అనగా యేసుక్రీస్తు అని మాత్రమే కాక దేవుడు అనే భావము కూడా ఈ వచనం తెలియచేస్తుంది. ఇంకోటి చూద్దాం ప్రియులారా, మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనము. ఆయన అనే మాట కాస్త కాన్సన్ట్రేషన్గా ఆలోచించినటువంటి పదంగా కనపడుతుంది నాకు. మీరు కూడా చూడండి ఒకసారి. మత్తయి సువార్త 1:21లో తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే, ఆయనే, ఆయనొక్కడే, ఆయనే రక్షించును. ఆయనే అంటే ఎవరైనా పైనుంచి చదువుకుంటా వస్తే యేసుక్రీస్తే. ఆయనే రక్షించనంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అనే వ్యక్తిని మాత్రమే సూచిస్తుందా? ఆయన హోదాను కూడా సూచిస్తుంది అక్కడ. ఆయన ఎవరు అనే విషయం కూడా అక్కడ మనకి ఆయన అనే మాట చెప్తుంది. ఎలాగా? యెషయా గ్రంథము 45వ అధ్యాయము 21 చూడండి. యెషయా గ్రంథము 45:21, రక్షించువాడను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడను లేడు. ఇందాక మనం చదివిన దాంట్లో ఆయనే రక్షించును, ఆయనే, ఆయనే, ఇంకొకరెవరు కాదు. అదే సందర్భము అంటే అదే భావము, అదే భావమునిచ్చే ఇంకొక మాట యెషయా 45:21లో రక్షించువాడను నేనే, ఆయనే రక్షించును, రక్షించువాడను నేనే. ఎవరా నేనే? ఆ ఆయనే, ఈ నేనే. ఎవరైనా? నేను తప్ప మరి ఏ దేవుడను లేడు. అంటే ఆయనే అంటే దేవుడే. తన ప్రజలను వారి పాపముల నుండి యేసుక్రీస్తు అనే దేవుడే రక్షించెను. ఒక వ్యక్తి ఆయన ఎవరు అనే విషయం కూడా ఆయన అనే మాట మనకు తెలియచేస్తుంది. మీరు అర్థం చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను ప్రియులారా. కాస్త కష్టమైన విషయమే అయినా మనం ప్రార్థనాపూర్వకముగా ఈ ఆయన ఎవరు, ఆయన ఎవరై ఉన్నారు అనే విషయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. యోహాను సువార్త 8:24, యోహాను సువార్త 8:24, నేను ఆయననని మీరు విశ్వసించని ఎడల మీరు పాపములోనే ఉండి చనిపోవుదనని వారితో చెప్పాను. యేసును మనం ఏమని విశ్వసించాలి అంటే ఆయన అని విశ్వసించాలి. యేసుని ఏమని విశ్వసించమని బైబిల్ చెప్తుందంటే దేవుని కుమారుడని విశ్వసించమని బైబిల్ చెప్తుంది కదా. మనం చాలాసార్లు చూసాము. చాలామంది అదే మాట అంటారు, ఇక్కడ ఆయన అంటే దేవుని కుమారుడు అని అర్థం అని అంటారు. ఓకే, అది కొంతవరకు యాక్సెప్టబుల్, నేనేం కాదన్నా. కాస్త లోతుకు వెళదాము. నేనే ఆయనను అని మీరు విశ్వసించిన ఎడల, నేను ఆయననని మీరు విశ్వసించిన ఎడల మీరు పాపములోనే ఉండి చనిపోవుదురు, పాపములో ఉండి చనిపోవుదురు అంటున్నాడు. కాబట్టి వారు నీవెవరని ఆయన అడుగగా యేసు వారితో మొదటి నుండి నేను మీతో ఎవడనని చెప్పుచున్నానో వాడనే. మొదటి నుండి అంటే ఎప్పటి నుంచి? మీతో అంటే ఆయన ముందున్న వాళ్ళతోనేనా? ఇది కొంచెం ఆలోచించాలి మనం. మొదటి నుండి అంటే ఆది నుండి అని అర్థమేం కాదా? మీతో అనగా మానవులతో అని ఏమి కాదా? కాస్త అభావం కూడా ఉందేమో, మనం ఆలోచన చేయాలి ఇక్కడ సందర్భాన్ని బట్టి. ఆయన మొదటి నుండి నేను మీతో ఎవడనని చెప్పుచుంటున్నానో వాడనే, నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నానని చెప్పాను.
పైన నేను ఆయననని మీరు విశ్వసించాలి అన్నాడు. నేను is equal to ఆయన, నేను ఆయననని విశ్వసించాలి. ఓకే, బాగుంది. ఇక్కడ నేను ఆయన యొద్ద వినిన సంగతులు లోకమునకు బోధించుచున్నాను. నేను ఆయన యొద్ద విన్నానంటే నేను వేరు, ఆయన వేరు, కరెక్టే, సత్యమే. రైట్ now తండ్రిని గూర్చి తమతో ఆయన చెప్పినని వారు గ్రహింపకపోయి. ఇక్కడ ఆయన అంటే ఎవరు? తండ్రి అంటే దేవుడు, యెహోవా దేవుడు అని వారు గ్రహింపకపోయిరి. కావున యేసు మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయనననియు, నేనే తండ్రిననియు, నేనే దేవుడననియు, నా అంతట నేనేమీయూ చేయక తండ్రి నాకు నేర్పినట్లు నేను మాట్లాడుచున్నాననియు మీరు గ్రహించెదరు. తండ్రితో ఏకత్వాన్ని చెప్తున్నాడు. వేరువేరుగా చూపిస్తూ నేనే ఆయనను, నేను ఆయన వేరువేరుగా చూపించింది ఈ యొక్క చదవబడిన కాంటెక్స్ట్. మళ్ళీ నేనే ఆయనను అంటుంది. రెండిట్లో ఏదో ఒకటే సత్యమా, రెండు సత్యాలేనా? అవును, నేను ఆయన వేరు వేరన్నది సత్యమే, నేనే ఆయనను అన్నది కూడా సత్యమే, రెండు సత్యాలే. ఈ రెండు సత్యాలను కలిపితే వచ్చే సర్వసత్యం ఏమిటి అంటే, మనం నమ్ముతున్నటువంటి దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలతో ఏకమై ఉన్న త్రిత్వమై ఉన్నటువంటి దేవుడు. ఈ త్రిత్వ సిద్ధాంతము అన్ని వచనాలకు న్యాయము చేసే సిద్ధాంతం ఇది. మళ్ళా చదువుతున్నాను చూడండి, నేను ఆయననని మీరు విశ్వసించిన ఎడలా. దేవుని కుమారుడని విశ్వసించటం అంటే అర్థము దేవుడని విశ్వసించటమే. అది అక్షరాలు పట్టుకుంటే దేవుని కుమారుడు అంటేనే దేవుడు, దేవుని లక్షణములు కలిగిన వాడు దేవుని కుమారుడు. దేవుడు నిత్యుడు, యేసు నిత్యుడు, కనుక యేసు దేవుని కుమారుడు. ఎన్నిసార్లు చెప్పానో నేను ఈ సంగతి. కుమారుడు అంటే పుట్టినవాడని కాదు, కుమారుడు అంటే తండ్రికి కలిగినటువంటి గుణలక్షణాలు పరిపూర్ణముగా కలిగినటువంటి వాడు, తండ్రికి వారసుడు, తండ్రి నామము కలిగినటువంటి వాడు కుమారుడు అంటే. యేసుని దేవుని కుమారుడిగా విశ్వసించటం అంటే దేవునిగా విశ్వసించటమే, అందులో సందేహము లేదు. ఇక్కడ అదే నేను ఆయనని మీరు విశ్వసించిన ఎడల మీరు మీ పాపములోనే ఉండి చనిపోవుదరని వారితో చెప్పాను. కాబట్టి వారు నీవెవరవని ఆయన అడుగగా యేసు వారితో, మొదటి నుండి నేను మీతో ఎవడన్నా చెప్పుచుంటినో వాడినే, నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నానని చెప్పాను. తండ్రిని గూర్చి తమతో ఆయన చెప్పినని వారు గ్రహింపకపోయిరి. ఇక్కడ ఆయన అంటే తండ్రి. యేసు తండ్రిని గురించి చెప్తున్నాడు. తండ్రి యొద్ద విన్న సంగతులే నేను మీకు బోధిస్తున్నాను అంటున్నాడు. మళ్ళా నేనే ఆయనను, నేనే తండ్రిని అంటున్నాడు. అలా కావున యేసు మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయనననియు, నేనే ఆయనను అంతటా ఏమీ చేయక తండ్రి నాకు నేర్పినట్లు నేను మాట్లాడుచున్నానని మీరు గ్రహించెదరు. ఇది కాస్త అర్థం చేసుకోవడానికి అస్పష్టంగా ఉన్న ప్రత్యక్షత కలిగిన మనస్సుతో అర్థం చదివితే ఇది మనకు అర్థమవుతుంది. దేవుడు మానవ మేధస్సుకు అర్థమయ్యేంత చిన్నవాడిగా ఆయన లేడు. అందుకే మర్మము, దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్నవారై. ఈ కాలంలో మర్మాలు ఏమి ఉండమంటున్నారు చాలామంది. మరి ఎందుకు ఎలాగా ఇన్ని వివాదాలు, ఇంత భేదాభిప్రాయాలు, గందరగోళం ఎందుకుంది? మర్మముగానే ఉన్నాయి. యేసుక్రీస్తు అప్పుడు ఇప్పుడు మర్మముగానే ఉన్నాడు. ఎవరైతే ఆయన ఎడల భక్తి కలిగి ఉంటారో వారికి ఆయన స్పష్టముగా అర్థమవుతూ ఉన్నాడు. దేవుణ్ణి తెలుసుకోవడానికి ప్రత్యక్షత కలిగిన మనస్సు ఉండాలని ఎఫెసీలకు వ్రాసిన పత్రిక 1:19, ఎఫెసీలకు వ్రాసిన పత్రిక 1:19, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుటయందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించున్నట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి, మానవుడిగా ఉన్న యేసుకు తండ్రి ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఆయనను మహిమా స్వరూపియగు తండ్రి అని ఒక్క మాట ఉంటే సరిపోతుంది కదా. మళ్ళా మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి అని మళ్ళీ ఆయన ఎందుకు ఈయనతో కలపాలి ఇక్కడ? తన్ను తెలుసుకొనుట ఎందు అంటే యేసుక్రీస్తు యొక్క దేవుడైన లేక యేసుక్రీస్తు తండ్రి అయిన మహిమా స్వరూపియగు దేవుణ్ణి మనం తెలుసుకోవాలి అంటున్నాడు. దేవుణ్ణి తెలుసుకోవడంలో యేసుని తెలుసుకున్న ఇద్దరిని అక్కడ యేసుక్రీస్తుని ఎందుకు కలుపుతున్నాడు అక్కడ? ఆ దేవునితో ఈయనకు విడదీయరానటువంటి సంబంధం ఉన్నది, ఏకత్వం ఉన్నది. ఏకత్వం అంటే మనం అనుకునే ఏకత్వము కాదు, అది ఒక ప్రత్యేకమైనది. అందరం కలిపి యూనిటీగా ఉంటున్నాము అని అంటూ ఉంటారు. అది కొంతవరకు యాక్సెప్టబుల్లే తప్ప అది ఒక పరిపూర్ణమైన భావం ఇక్కడ ఇవ్వదు. తండ్రికి నేనును నా యందు తండ్రి ఏకమై ఉన్నామంటే మన అందరం ఎలా అయితే కలిసి ఉన్నాం అలాగే వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారు. అది కొంతవరకునే, అదొక పరిపూర్ణమైన భావం అయితే కాదు. వారిద్దరి ఏకత్వము చాలా ప్రత్యేకమైనది, చాలా ప్రత్యేకమైనది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమాస్వరూపి యొక్క తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనస్సును అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. బోధించేశాడు ఈయన, చెప్పేశాడు. చెప్పేసిన తర్వాత మళ్ళీ ఇంక ప్రార్థన ఎందుకండి అంటే చెప్పేస్తే వాళ్ళకి అర్థమైపోద్దా? వినేస్తే అర్థమైపోతుందా? చదివేస్తే అర్థమైపోతుందా? అలా అయితే ఇంత గందరగోళం ఎందుకుంటుంది? ప్రత్యక్షత గల మనస్సు ఉండాలి. చదువుతున్న వాటిని, వినే వాటిని మన మనస్సు గ్రహించగలిగే శక్తి దేవుడిస్తాడు. అదే ప్రత్యక్షత. ప్రత్యక్షత అంటే చదువుతున్న దానిని సరైన భావముతో గ్రహించగలగటమే ప్రత్యక్షత. ఆ మనస్సును దేవుడు ఇవ్వాలి. మన పరిశోధన మన మేధస్సుతో వచ్చేది. మన పరిశోధనకు ఆయన సహాయం ఉండాలి. మనం చదువుతున్నటువంటి విషయాలు, మనం ఆలోచిస్తున్నటువంటి విషయాలకు ఆయన యొక్క సహాయం ఉండాలి. అప్పుడే మనం దేవుని గురించి తెలుసుకోవడం అనేటువంటిది వీలవుతుంది ప్రియులారా. నేనే ఆయనను అనే మాట ఒక శక్తివంతమైన మాట. అందులో లోతైన భావం ఉన్నది. యేసుక్రీస్తు దైవత్వాన్ని గొప్పదిగా చూపించే మాట. చివరిగా యోహాను సువార్త 18వ అధ్యాయము 4-6, యోహాను సువార్త 18వ అధ్యాయము 4-6, మీరెవరిని వెతుకుచున్నారని వారిని అడిగెను. వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమయ్యగా యేసు నేనే ఆయననని వారితో చెప్పాను. అనగా నేనే, మీరు ఎవరైతే వెతుకుతున్నారో ఆయన నేనే అనే భావం ఇక్కడ కనపడుతుంది. కానీ రిజల్ట్ ఏమిటంటే నేనే ఆయనని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేలపడిరి. Some power, some powerful word. నేనే ఆయననే మాటలో ఒక శక్తివంతమైనటువంటి భావన. లేకపోతే ఎందుకు పడిపోతారు వాళ్ళు? మీరు ఎవరి గురించి వెతుకుతున్నారు? యేసుని గురించి. ఆయన నేనే, నేనే ఆయనను. బాగానే ఉంది అక్కడ. కానీ జరిగింది ఏంటంటే వారు వెనుకకు తగ్గి నేల మీద పడ్డారు. నేనే ఆయననే మాటలో, ఆ మాటలో శక్తి ఉంది ప్రియులారా. Some power is there. తండ్రితో ఏకత్వాన్ని తెలియజేసే పదం అది. తండ్రితో ఏకత్వాన్ని తెలియజేసే పదం అది. తండ్రితో సమానత్వాన్ని తెలియజేసే పదం అది. ఒక విడదీయరానటువంటి బంధం అది. ఒకే దేవునిలో ఉన్నటువంటి ఆ ఐక్యత. ఐక్యత అనగానే మానవులందరం కలిసి ఐకమత్యంతో ఉండడం అలాంటిదని కాదు. విడదీయరానటువంటి ఏకత్వము. ఒకే దేవునిలో ముగ్గురు వ్యక్తులు, ఒకే దేవుడు మూడు ప్రత్యక్షతలు. సమ్మోర్ మాటలతో ఎక్స్ప్లెయిన్ చేయలేనటువంటిది. ఇది చాలా కష్టమైనటువంటి భావన. కనుకనే ప్రత్యక్షత అనేటువంటిది అవసరమైంది. ఇది హృదయం గ్రహించగలదు. విశ్వాసము ద్వారా పరిశుద్ధాత్మ సహాయముతోనే మనము గ్రహించగలము. ప్రియమిత్రులారా, యేసుక్రీస్తు దైవత్వము అనేటువంటిది చాలా కష్టతరమైనది. బైబిల్లో క్రిస్టాలజీ అనే సబ్జెక్టు చాలా కష్టమైనది. దాని గురించి ఎన్నో వివాదాలు, ఎన్నో కాంట్రడిక్షన్స్ ఉన్నాయి. కానీ వాటి గురించి మనం స్పష్టముగా ఎరగాలి. ఎందుకంటే ఇది దైవభక్తికి మనం ఎవరిని నమ్ముతున్నాము, ఎవరి సృష్టికర్త, ఎవరు దేవుడు, ఎవరిని ఆరాధించాలి అనే విషయంలో మనం కన్ఫ్యూజ్ లేకుండా ఉండాలంటే మనకి ప్రత్యక్షత కలిగిన మనస్సు కావాలి. నేను ఎవరు, ఆయన ఎవరు, ఈ క్లారిటీ మనకి తెలుసుకోవాలంటే పౌలు భక్తుడు చేస్తున్నటువంటి ప్రార్థన మనం కూడా చేయాలి. ప్రభువా, మిమ్మల్ని గ్రహించడానికి. దేవుడంటే అగోచరుడు. ఆయన ఏదో చాలా ఈ ప్రకృతిలో కనపడే కొన్ని ఉదాహరణలు కూడా పోల్చి చెప్పినంత మాత్రాన్ని సంపూర్ణమైన భావం. చాలామంది ఈ యొక్క త్రిత్వాన్ని గురించి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉంటారు. ఓకే, కొంతవరకునే, ఒక పరిపూర్ణమైన ఎగ్జాంపుల్ అంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఆయన అగోచరుడు. ఆయన ఆశ్చర్యకార్యాలు చేయటం కాదు, ఆయనే గొప్ప ఆశ్చర్యం మనకి, ఆయనే గొప్ప ఆశ్చర్యం. అలాంటి మర్మమై ఉన్నటువంటి గొప్ప దేవుడును తెలుసుకోవడానికి దేవుడు మనందరికీ ప్రత్యక్షత గల మనస్సును అనుగ్రహించునుగాక. ప్రాముఖ్యముగా యేసుక్రీస్తు దేవుడు అనే విశ్వాసములో క్రైస్తవులందరినీ స్థిరముగా ఉంచునుగాక. ఎందుకంటే ప్రియమిత్రులారా, యేసుక్రీస్తుని దేవుడు కాదనే క్రైస్తవుల సంఖ్య పెరుగుతుందండి. నన్ను చాలా దుఃఖపెడుతుంది, నాకు చాలా బాధను కలిగించే విషయం అది. అన్యులు యేసుని దేవుడు కాదంటారు, వాళ్ళ విషయం కాసేపు పక్కకు పెట్టండి. బైబిల్ ప్రామాణిక గ్రంథముగా భావించే మనము క్రైస్తవ్యములో కూడా యేసుక్రీస్తు దైవత్వాన్ని నమ్మని వారు, యేసును దేవుడు కాదనేవారు పెరుగుతున్నారు, రోజు రోజు రోజుకి పెరుగుతున్నారు. కారణం ఏమిటంటే పరిశుద్ధాత్మ సహాయముతోనే మనం వాక్యాన్ని గ్రహించగలము అనే భావన పోతుంది. పోయి నేను చదివితే నాకు వచ్చేస్తుంది, నేను పరిశోధిస్తే నాకు వచ్చేస్తుంది అని లోక సంబంధమైనటువంటి ఆ భావనను వీళ్ళు కలిగి ఉన్నారు. అందుకనే యేసుక్రీస్తు వాళ్ళకి అర్థం కావటం లేదు. బైబిల్ చెప్తా ఉంది, ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరితూచాలి. నేను ఆయన వేరు వేరే, నేనే ఆయన ఒక్కడే, రెండు సత్యాలే. ఒక డిబేట్లో ఒక ఆయన అంటా ఉన్నాడు, అహ్మద్ దేదాత్ అన్న ఆయన, ఎవరికో ఒక ఆయన డిబేట్ జరిగితే, తండ్రి వేరంటున్నారు మీరే, కుమారుడు వేరంటున్నారు మీరే, పరిశుద్ధాత్ముడు వేరంటున్నారు మీరే, మరలా ఒక్కడే దేవుడు అంటున్నారు మీరే, యేసుక్రీస్తు దేవుడు అంటున్నారు, పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నారు, యెహోవాని దేవుడు అంటున్నారు, ముగ్గురు వేరు వేరు అంటున్నారు, ఒక్కడే దేవుడు అంటున్నారు. మీరు మాట్లాడే భాష అసలు ఏం భాష? Which language you are speaking? మీరు ఏ భాష మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అని వ్యంగ్యంగా ఆయన అంటే ఉంటే అందరూ నవ్వేస్తున్నారు. ప్రియమిత్రులారా, భౌతికంగా అది అపహాస్యముగానే ఉండొచ్చు. దేవుడు లోక సంబంధమైన జ్ఞానానికి చిక్కే ఆయన కాదు. ఒక దేవుడే, దేవుడు ఒక్కడే. One God in three persons, one God in three persons. యెహోవా దేవుడు, యేసుక్రీస్తు దేవుడు, పరిశుద్ధాత్ముడు దేవుడు. ముగ్గురు దేవుళ్ళు కాదు, ఒకే దేవుడు, ఒకే దేవుడు. అలాగని ఈయన కొంత, ఈయన కొంత, ఈయన కొంత, ఈ మూడు కలిపితేనే ఒక పరిపూర్ణమైన దేవుడు వస్తాడు, అది కూడా కాదు. మళ్ళా ఈయన 33%, ఈయన 33%, ఈయన 33%, అది కూడా కాదు.
యెహోవా దేవుడు 100% గాడ్, యేసుక్రీస్తు 100% గాడ్, పరిశుద్ధాత్ముడు 100% గాడ్. అలాగే వీళ్ళు ముగ్గురు 300 కాదు, వీళ్ళు ముగ్గురు కలిసి కూడా 100% గాడ్. త్రిత్వము అనేటువంటిది అది మానవ మేధస్సుకు అర్థమయ్యే అంత చిన్న మాట కాదు. దానికి పరిశుద్ధాత్మ సహాయము కావాలి, ఆత్మ ప్రత్యక్షత కావాలి. అలాంటి ఆత్మ ప్రత్యక్షత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రియ పరిశుద్ధ తండ్రి, మీరు వ్రాయించిన గ్రంథము మేము చదువుతూ ఉన్నాం, మిమ్మల్ని తెలుసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కానీ ప్రభువా, దాన్ని తెలుసుకోవడానికి మీరిచ్చే ప్రత్యక్షత మాకు ఉండాలన్న సంగతి ప్రభువా నీ వాక్యం ద్వారా మేము విన్నాము తండ్రి. నేనే ఆయనననే మాటను ధ్యానించాము. ఈ ఆయననే మాట ఎవరిని గురించి చెబుతుందో అనే విషయాన్ని కూడా మేము ధ్యానించాము తండ్రి. ప్రభువా, త్రియేక దేవుడా, త్రిత్వమై ఉన్నటువంటి దేవుడా, మిమ్మును గూర్చినటువంటి జ్ఞానం మా అందరికీ రావడానికి కావలసిన ప్రత్యక్షతను మీరు మాకు దయచేయమని యేసు వారి పరిశుద్ధ నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరిపై తోడై ఉండునుగాక. ఆమేన్. వందనాలండి.